చదువుతోనే మంచి భవిష్యత్తు ఉంటుందన్నారు జిల్లా కలెక్టర్ మనుచౌదరి. విద్యార్థులందరూ తమకు ఉన్న ఇబ్బందులను పక్కన పెట్టి పెద్ద పెద్ద లక్ష్యాలను నిర్దేశించుకుని వాటిని సాధించేందుకు కృషి చేయాలన్నారు. ఏదైనా విషయం అర్థం కానప్పుడు ఖచ్చితంగా టీచర్లకు ప్రశ్నలు వేసి అడిగి తెలుసుకోవాలన్నారు. పరీక్షల్లో మార్కులు ముఖ్యం కాదని సబ్జెక్టును సంపూర్ణంగా అర్థం చేసుకుని నాలెడ్జ్ను పెంచుకోవాలన్నారు. సిద్దిపేట జిల్లా కోహెడ మండలం శనిగరం జడ్పిహెచ్ఎస్ పాఠశాలలో నూతనంగా ఏర్పాటు చేసిన డిజిటల్ కంప్యూటర్ ల్యాబ్ను జిల్లా కలెక్టర్ మనుచౌదరి ప్రారంభించారు. ఈ సందర్భంగా మాట్లాడిన కలెక్టర్ 6 నెలల క్రితం ఈ స్కూల్కి వచ్చినప్పుడు టీఎస్ఐజీ డైరెక్టర్తో మాట్లాడి సేల్స్ ఫోర్సెస్ సంస్థ, నిర్మాణ్ ఎన్జిఓ సంస్థ సహకారంతో 20 లక్షల రూపాయలు ఖర్చు చేసి కంప్యూటర్ ల్యాబ్ ఏర్పాటు చేశామన్నారు. మీ పాఠశాలలో ఏర్పాటు చేసిన కంప్యూటర్ ల్యాబ్ ద్వారా విద్యార్థులు అధికంగా లబ్ధి పొందేలా బోధన జరగాలని ఉపాధ్యాయులకు సూచించారు. విద్యార్థులు మీకు వచ్చిన ఈ సదవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలన్నారు. మేమంతా నిరంతరం కష్టపడడంతోనే ఈ ఉన్నత స్థానానికి వచ్చామని, ఈ 10వ తరగతి పరీక్షల్లో విద్యార్థులందరూ ఉత్తీర్ణులై 10 GPA సాధించాలని ఆకాంక్షించారు. కార్యక్రమంలో జిల్లా విద్యాశాఖ అధికారి Srinivasa Reddy, Husnabad RDO Rammurthy, Koheda tahsildar Surekha, planning and MIS coordinator Ramaswamy, MEO Padmaiah పాల్గొన్నారు.
ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రొవైడ్ చేయటం ఒక ఎత్తు అయితే దాని నుంచి మ్యాక్సిమం యూటిలైజేషన్ చేసుకోవటము, నేర్చుకోవటము, అదిగా అవతల వాళ్ళకి వ్యక్తం చేయటము అది ఇంకొక ఎత్తు. మేము కంప్యూటర్ ల్యాబ్స్ వరకు ఇవ్వగలిగాము, మీకు ఒక ఇన్స్ట్రక్టర్ని పెట్టగలిగాము. కానీ ఆ రెస్పాన్సిబిలిటీ అనేది ఇక్కడ ఉన్న హెచ్ఎం కావచ్చు, స్కూల్ టీచర్స్ కావచ్చు, అదేవిధంగా పిల్లలు కావచ్చు. Teachers should ensure that you monitor and make the best use out of the resources that are available with you. Students, మీకు వచ్చిన అవకాశం, ఆపర్చునిటీ ఎప్పుడైనా కానీ మనకి ఏమి లేదు అనే దాని మీద ఫోకస్ చేసేదానికంటే మన దగ్గర ఉన్న రిసోర్సెస్ ఏవైతే అవైలబుల్ ఉన్నాయో దాన్ని ఏ విధంగా సద్వినియోగపరచుకోవచ్చు, ఏ విధంగా మనం దాన్ని మ్యాక్సిమం యూటిలైజ్ చేసుకోవచ్చు. నేను తరచూ చెప్తా ఉంటాను, కష్టాలు ఇబ్బందులని ఫోకస్ చేస్తూ వాటి గురించే ఆలోచిస్తే మీరు ఎప్పుడూ అవే ఆలోచిస్తారు. మీరు లక్ష్యాన్ని గోల్గా పెట్టుకున్నప్పుడు ఆ లక్ష్యాన్ని చూస్తే మీకు ఓన్లీ లక్ష్యమే కనపడుతుంది. ఇబ్బందులు అందరికీ ఉంటాయి, మీకు ఉంటాయి, ఇతరత్ర మిగిలిన స్కూల్స్లో చదివే పిల్లలకు ఉంటాయి. కానీ ఇబ్బందులను అధిగమించి మన లక్ష్యాన్ని మనం ఎలా సాధిస్తాము అన్నదే మన ధ్యేయం.